Hi, welcome back to my channel Trendy Lavanya. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్ నాకు. Please do like, share and comment. పిల్లలకు రోజు ఒక వెరైటీ స్నాక్స్ కావాలి. అందుకోసం కొమ్ము శనగలు, బఠానీలు నానబెట్టానండి. దీంతో గుగ్గిళ్ళు చేద్దామంటే పిల్లలేమో తినరు. ఏం చేస్తాం, పిల్లల కోసం మనం చేంజ్ చేసుకోవాలి కదా. అందుకోసం ముందుగా కుక్కర్లో కొమ్ము శనగలు అలాగే బఠానీలు రెండు వేసి నీళ్ళేసి ఉడికించుకున్నా. పొటాటో ఉంటే ఇంకా టేస్టీ వస్తుంది కదా ఈ చాట్. కానీ ఏం చేస్తాం, ఉన్న దాంట్లో సర్దుకుపోవడం ఆడవాళ్ళ పని. అది పిల్లలకి టేస్టీగా చేయడం మన పనే కదా. అందుకోసం ఉన్నవి వేసి ఉడికించేస్తున్నా. ముందుగా 3 విజిల్స్ అనుకున్నా, కానీ 5 విజిల్స్ దాకా అవుతుంది. ఇంకో పక్క ఉల్లిపాయలు కట్ చేసుకున్నా. చాట్ అంటే పుదీనా కంపల్సరీ కదా. కొత్తిమీర, పుదీనా ఇవి లేకుండా చాట్ అవ్వనే అవ్వదు. కొంచెం చెక్క లవంగా కూడా వేస్తున్నా. ఇది నా స్టైల్ ఆఫ్ మసాలా పూరి. పిల్లలకైతే అమ్మ ఏది చేసినా నచ్చుతుంది కదా. ముందుగా బాండీలో ఆయిల్ వేసి ఈ చెక్క లవంగా వేయాలి. అలాగే పచ్చిమిరపకాయలు ఉంటే ఇంకా టేస్టీ వస్తుంది. ఉన్న దాంట్లో చేసి మెప్పించుకోవడం గృహిణి లక్షణం కదా మరి. ఉల్లిపాయలు బాగా షాలో ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. కొంచెం మగ్గాక అందులో పుదీనా, కొత్తిమీర కూడా వేయాలి. కొంచెం ఫ్రై చేసుకోవాలి మూత పెట్టి. ఇలా ఫ్రై చేసుకోవాలి. చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇంకో బాండీలో ఆయిల్ వేసి ఇన్స్టెంట్ పూరీలను వేయించుకోవాలి. ఇది చాలా ఈజీ కదా మనకు. ఎన్ని కావాలో అన్నీ వేయించి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పూరీలను రెడీ చేసుకోవాలి. ఇప్పుడు కొమ్ము శనగలు, బఠానీలు ఉడికాయా లేదో చూద్దాం.
చూస్తున్నారా, బాగానే ఉడికాయి. నేనేమో 3 విజిల్స్ అనుకున్నా, కానీ 5 విజిల్స్ వరకు రావాలి. ముందుగా వేయించుకున్న ఉల్లిపాయలు, పుదీనా, కొత్తిమీరతో పాటు ఉడికించిన బఠానీ శనగలు కూడా వేసి మిక్సీలో వేసి ముద్దలాగా చేసుకోవాలి. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేయాలి. ఇప్పుడు ఫ్రై చేసిన ఆ మసాలా పేస్ట్ కూడా వేసి కొంచెం సేపు ఉడికించాలి. కొద్దిగా నీరు కూడా వేయాలి. ఇంకొంచెం సేపు ఉడికించాలి. పూరీలు అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు గ్రేవీ చూద్దాం. ఇలా ఉడికాక ఇందులో ఉప్పు, పసుపు, గరం మసాలా, చాట్ మసాలా, కొంచెం కారం కూడా వేస్తే చాలా బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది. కానీ మా పిల్లల కోసం నేనైతే కారం వేయలేదు. ఇలా బాగా ఉడికించుకున్నాను. చూశారు కదా. ఈ గ్రేవీ అయితే రెడీ అయ్యాక ఉడికించిన బఠానీ, కొమ్ము శనగలు వేసి ఇంకొంచెం సేపు ఉడికిస్తాను. ఇలా కలుపుకొని ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి. గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎలా ఉడుకుతుందో. మా పిల్లలేమో దీనికోసం వెయిట్ చేస్తున్నారు. నేనైతే పిల్లలకు ఇలా సర్వ్ చేసి ఇచ్చాను. పూరీలను ఇలా చిన్న పీసెస్లా చేసుకోవాలి. ఇందులో ఆ గ్రేవీ వేయాలి. అదేనండి ఆ బఠానీ గ్రేవీ. నేను చూపించింది కొంచెమే అయినా మీరు ఇంకొంచెం వేసుకోవచ్చు. అలాగే ఉల్లిపాయలు, కొత్తిమీర, నైస్ మిక్చర్ ఉంటే వేసుకోవచ్చు. నేనైతే ఉన్న మిక్చర్ వేసి ఇలా సర్వ్ చేసి ఇచ్చాను. ఇలా చూసేయండి. చూసేకైతే యమ్మీ, టేస్టీ కూడా చాలా బాగుంది. పిల్లలకైతే నచ్చింది. Please do like, share and comment అండి. Thank you for watching.